హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు నూ two six two stories and vlogs అండి. ఏంటండో ఎక్కడ ఉన్నారు, ఏంటి పొలాల్లో అరటి తోటలో కనిపిస్తున్నారు అని అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమానికి అయితే వెళ్తున్నాము, మీకు చూపిద్దాము అని వీడియో తీస్తున్నానండి. ప్రకాశం బ్యారేజీ వ్యూ చాలా బాగుండుద్ది కదా, అందుకని ఒకసారి అయితే వీడియో తీద్దామని వీడియో తీస్తున్నానండి. చాలా స్లో డ్రైవింగ్ చేసుకుంటూ వీడియో తీస్తున్నామండి, ఫాస్ట్గా మేము వెళ్ళట్లేదు, కాకపోతే మీకు అలా ఫాస్ట్లో పెట్టాను అంతే. ఇంకా ప్రకాశం బ్యారేజ్ డౌన్ దిగిన తర్వాత త్రీ కిలోమీటర్స్ ఏమో ఉండిద్దంట. వెళ్ళే దారిలో అండి మొత్తం మొత్తం అరటి తోటలు, పచ్చటి పొలాలు, ఎంత బాగుందో చూడ్డానికి. ఆశ్రమానికి వెళ్ళే దారిలో చుట్టూ ఎటు చూసినా పచ్చటి పొలాలండి. అసలు చల్లటి గాలి ఎంత బాగుందో చూడడానికి, ఏదో సినిమాలో చూసినట్టు అనిపిస్తుందండి నాకైతే. కాకపోతే రోడ్డు మాత్రం వన్ వే రోడ్డు, చాలా జాగ్రత్తగా స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫైనల్గా మంతెన గారి ఆశ్రమానికి అయితే చేరుకున్నామండి. అసలు ఫస్టే ఎంట్రన్స్లోనే మంతెన ఆశ్రమం గారి బోర్డు ఉండేది. ఇదిగోండి, ఇదే దూరం నుంచే కనిపిస్తున్న పెద్ద బిల్డింగే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమము. కృష్ణానది ఒడ్డునైతే ఉందండి. ఆశ్రమానికి వచ్చే దారి అయితే మాత్రం చాలా హైలైట్, చాలా పచ్చని పొలాలు, అరిటాకు అరటి తోటలు, చాలా బాగుంది. ఇక లోపల చూడాలి ఎలా ఉండిద్దో. ఎంట్రన్స్ అయితే ఇదేనండి, పెద్ద ఎంట్రన్స్ ఇది. చక్కగా ఎంట్రన్స్ వాటి మీద చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు అనే బొమ్మలు కూడా ఉన్నాయి. ఎప్పుడో మేము చిన్నప్పుడు మేము చదువుకునే రోజుల్లో పుస్తకాల మీద ఉండేవి. ప్రజెంట్ ఇప్పుడు ఉన్నాయో లేదో అంత ఐడియా లేదు. Welcome అనే బోర్డు కూడా పచ్చని చెట్లతోనే ఆ చక్కగా పెట్టారండి. చాలా బాగా నచ్చింది నాకు welcome board. ఇంకా ఎంట్రన్స్ అయితే చాలా హెవీగా చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ గేట్లు, డోర్స్ కూడా చూడండి, అదే వెదురు బొంగులు అని అంటాం కదా, వాటితోనే ఉన్నాయి. ఇంకా లోపల చూడాలి ఎలా ఉండిద్దో ఏంటో అనేది. అసలు చాలా బాగుందండి. అసలు నాకు ఇది చాలా బాగా నచ్చింది. చాలా సేపు నుంచి నేను చూశాను, అసలు ఎలా చేశారు వీటితో అని. చూడ్డానికి చాలా లుక్ వచ్చింది. బయట ఎంట్రన్స్ ఇంత మంచిగా ఉంటే లోపల ఎలా ఉండిద్దో అనుకున్నాను. అసలు లోపల ఎంట్రన్స్ చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా వెళ్తూ ఉంటే ఏదో సినిమాలలో పార్కుల మధ్య నడిచినట్టు అనిపించిందండి నాకు అయితే. నా ఫీలింగ్ అయితే అలాగే అనిపించింది. ఆశ్రమం మొత్తం పచ్చని ప్రకృతితో, చక్కటి రకరకాల పువ్వులతో ఆశ్రమం మొత్తం చాలా బాగుందండి. ఎటు చూసినా ఆ వెదురు బొంగులతో కట్టిన వస్తువులు, గేట్లు, తలుపులు, కుర్చీలు అన్నీ అవే. ఇంకా ఎటు వెళ్ళినా పచ్చని చెట్లు, అసలు చాలా బాగుంది. చక్కటి పక్షుల కిలకిల రాగాలలో అసలు అక్కడ నువ్వు ఉండే కొద్దీ నాకు మనసు చాలా ప్రశాంతంగా, మైండ్ చాలా రిలీఫ్ అనిపించిందండి. ఓన్లీ రిసెప్షన్ వరకే వీడియోస్ తీయడానికి పర్మిషన్. ఇంకా ఆ పై నుంచి లోపలికి వెళ్ళడానికి అయితే మాకు పర్మిషన్ లేదు. అందులో ఉండే సాధకులు అంటే వచ్చే పేషెంట్లను సాధకులు అని అంటారంట. ఆ సాధకులకు మాత్రమే లోపల వెళ్ళి వీడియో తీసుకుని పర్మిషన్ ఉంది. ఇంకా మా మేమైతే ఇక్కడ గాంధీ బొమ్మ కనిపిస్తుంది కదా, అంతవరకే మాకు పర్మిషన్. ఇంకో చూడండి, గాంధీ బొమ్మ కనిపిస్తుంది, అంతవరకే పర్మిషన్. ఇంకా మొత్తం ఈ రిసెప్షన్ ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఎటు చూసినా బాదం చెట్లేనండి. అసలు ఈ బాదం చెట్లు చూసి చాలా రోజులు అవుతుంది. అసలు ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో, అసలు చాలా బాగుందండి ఆశ్రమం. చాలా నీట్ గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఎక్కడా కూడా కొంచెం అపరిశుభ్రత అనేది కూడా లేదండి. చాలా నీట్గా ఉంది ఆశ్రమము. నిజంగా నేను ఆశ్రమం అంటే ఎలా ఉండిద్దో ఏంటో అనుకున్నాను, కానీ ఒక పార్కుకు వచ్చాను అని అన్న ఫీలింగే వచ్చిందండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఏడు వందల యాభై పడకల పెద్ద ఆశ్రమం అంట. అంతమంది జనం ఉన్నారు, కానీ పిన్ డ్రాప్ సైలెంట్ అండి. ఎక్కడా కూడా ఇంత శబ్దం అనేది లేదు. చాలా నిశ్శబ్దంగా ఉంది ఆశ్రమం మొత్తం. ఇంకా ఆశ్రమంలో శబ్దం అంటే పక్షులు కిలకిల రాగాలు తప్ప మనుషుల డిస్టర్బెన్స్ అంటూ ఏం లేదు. అంతా ప్రశాంతంగా ఉందండి. అసలు ఇక్కడ ఈ బాల్కనీకి చూసారా, ఈ సిట్టింగ్ చూసారా ఎంత బాగుందో. బాదం చెట్ల కింద చల్లటి గాలి వస్తుందండి. ఇక్కడ చాలా సేపు టైం స్పెండ్ చేశాను. అసలు ఈ కుర్చీలు నేను చూడడం, ఇలాంటి కుర్చీలు ఇదే ఫస్ట్ టైము నిజంగా చెప్తున్నా. నేను మామూలుగా అయితే ఎక్కడా చూడలేదు. అసలు ఇవి చూస్తుంటేనే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎంత హైజీనిక్ గా, ఎంత నీట్నెస్ గా మెయింటైన్ చేస్తున్నారో ఇక్కడ అని. నేనైతే ఆశ్రమానికి వచ్చింది హనీ తీసుకోవడానికి. ఇక్కడ ప్యూర్ హనీ దొరికిద్దని విన్నాను. హనీ తీసుకోవడానికి వచ్చాను. ఇంకా వస్తున్నాం కదా, వీడియో కూడా తీద్దాం, ఆశ్రమం టూర్ కూడా చేద్దామని తీస్తున్నాను. ఫ్రెండ్స్, గాంధీ తాతయ్య గారి స్టాచ్యూ చూసారా, అసలు ఎంత బాగుందో. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి ఇక్కడ గాంధీ తాత గారి స్టాచ్యూ చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా ఉంది స్టాచ్యూని చూడంగానే. నేను నేను తెలుసుకున్న వివరాలంత వరకు ఏంటంటే ఒకసారి నేను చెప్తాను, మీరు వినండి. మంతెన సత్యనారాయణ గారి ప్రకృతి ఆశ్రమంలో జాయిన్ అవ్వాలంటే టూ బ్యాచెస్ గా జాయిన్ అవ్వాలండి. టూ స్లాట్స్ అని అంటారంటే ఇక్కడ బ్యాచెస్ ని. మంత్ ఫస్ట్ నుండి ఫిఫ్టీన్ డేస్ వరకు ఒక బ్యాచ్, సిక్స్టీన్ నుండి థర్టీ ఆర్ థర్టీ ఫస్ట్ వరకు ఒక బ్యాచ్ అంట. ఇక్కడ ఎన్ని డేస్ ప్లాన్స్ ఉంటాయంటే ఫిఫ్టీన్ డేస్ ప్లాన్ ఒకటి ఉండిద్ది, థర్టీ డేస్కి ప్లాన్ ఉండిద్ది, ఫార్టీ ఫైవ్ డేస్కి, సిక్స్టీ డేస్కి, నైంటీ డేస్కి ప్లాన్స్ ఉంటాయంట. గత పోయిన సంవత్సరం నుంచి ట్రయల్ చూడ్డానికి కొంతమంది ఫిఫ్టీన్ డేస్ థర్టీ డేస్ అంటే అంత టైం ఉండదు కదా, కొంచెం వర్క్ చేసుకున్న వాళ్ళు, బిజీగా ఉండేవాళ్ళు, వాళ్ళకైతే సెవెన్ డేస్ ప్లాన్ కూడా అవైలబుల్ ఉందంట. ఇంకా అది కాకుండా త్రీ డేస్ ప్లాన్ కూడా ఉందంటండి. త్రీ డేస్ ప్లాన్కి ఎలా అంటే ఎవరైనా ఫస్ట్ జాయిన్ అయి ఉన్న వాళ్ళు వాళ్ళ రిక్వెస్ట్ ఉంటేనే త్రీ డేస్ ప్లాన్కి అయితే అనుమతిస్తారంట. మనము ఎలా ప్లాన్స్ తీసుకోవాలి ఏంటి, మనకున్న సమస్యని బట్టి వాళ్ళు ఇన్ని ఇన్ని డేస్ అయితే మీరు కోర్స్ తీసుకోవాలని చెప్పి వాళ్ళే మాకు చెప్తారంట. ఇది మొత్తం మేము రిసెప్షన్లో అడిగి తెలుసుకోవాలి. ఇంకా ఇది రిసెప్షన్ అండి. రిసెప్షన్లో వస్తే బుద్ధుని విగ్రహం చాలా బాగా నచ్చింది. స్టాచ్యూ చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి. అసలు ఇది చూడంగానే అసలు మామూలుగా బుద్ధుని విగ్రహాన్ని చూస్తేనే మైండ్ చాలా మందికి రిలాక్స్ అయ్యింది. అంత ప్రశాంతత అనిపించింది ఆ స్టాచ్యూ చూడంగానే. అక్కడ ఉన్న చెట్లు, ఆ పచ్చని వాతావరణం, అసలు లోపల కూడా ఎంత బాగుందో, ఎంత హైజీనిక్ గా ఉందో చూడండి. మొత్తం వెదురు కర్రలతోనే ఉంది. గోడలు, కుర్చీలు, సోఫాలు, చైర్స్, కూర్చోడానికి పూల కుండీలతో సహా మొత్తం ఆ వెదురు కర్రలతోనే ఉంది. అసలు నిజంగా చాలా ఆశ్చర్యంగా నేను చూశాను. ఇంత హైజీనిక్ గా ఇంత మంచిగా ఉంది ఆశ్రమము. నేను ఏదో అనుకున్నాను కానీ చాలా శుభ్రంగా చాలా బాగుంది అండి. ఇంకా రిసెప్షన్ లో అయితే ఆశ్రమం లోపల వెళ్ళే పర్మిషన్ ఏమైనా ఉందా అంటే లేదన్నారు. ఇంకా బయట అయితే ఏవి వేశారు. ఇంకా ఇందులో కొంచెం రికార్డ్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ ఆశ్రమంలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సాధకులు అయితే ఇక్కడ ఉన్నారు. వారి మాటల్లో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, వాళ్ళకు వాళ్ళు ఎలాంటి ప్రాబ్లంతో వచ్చారు ఏంటో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి.
ఆశ్రమంలో జాయిన్ అయ్యారండి?
ఆ, నే- నేను పదిహేను రోజులు ప్రోగ్రామ్ తీసుకున్నానండి ఇక్కడ.
పదిహేను రోజులు.
ఆ, అక్టోబర్ పదహారు నుంచి అక్టోబర్ ముప్పై వరకు ప్రోగ్రాంలో ఉన్నాను. ముప్పైన డిశ్చార్జ్ అయ్యాను. ఓకే.
ఎలా ఎక్స్పీరియన్స్ చేశారండి ఇక్కడ మీరు?
ఆ, బాగుందండి. ఇది ఒక స- అద్భుతంగా ఉంటది. మంచి క్రమశిక్షణ అలవాటు అవుతుంది ఒకటి. ఈ ఉప్పు నూనెలును పంచదార స్వీట్లు ఇవన్నీ లేకపోవటం మూలంగా బాడీ డీటాక్స్ అవుతుంది బాగా. గంటన్నర మనకి జనరల్ యోగా ఉంటది. తర్వాత టు నైన్ ఏమో మన అట్లా టిఫిన్ ఇస్తారు మనకి. అందులో రాగి జావాను మి- మిల్లెట్ జావ మాత్రం.
మీరు కూడా
ఎయిట్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ కింద నేచర్ క్యూర్ హాస్పిటల్ ఇది. ఆ, రాజు గారు ఎప్పుడో నైన్టీ త్రీ నుంచి ఆయన ఇదే పని, ఇదే ఉద్యమం లాగా చేస్తున్నారు ఆయన. ఆమ్, చాలా రాష్ట్రం అంతా తిరిగి ఆయన ప్రచారం చేసేవాళ్ళు. నాకు డయాబెటిక్, హైపర్ టెన్షన్ అండి. వీటి వల్ల కరోనా పోస్ట్ కోవిడ్ నేను బాగా ఎఫెక్ట్ అయ్యాను. కోవిడ్లో ఆ సిమ్టమ్స్ ఇంకా ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. దానివల్ల వీటన్నిటి గురించి వచ్చాను. మేమిద్దరం జాయిన్ అయ్యాము. మంచిదండి, చే- ఆరోగ్యానికి మంచి మంచి వాతావరణం, మంచి ఆహారం, ఆ, చాలా బాగుంటది.
మంచి ఆహారం, మంచి వాతావరణం.
మంచి ఫలితాలు వస్తాయండి. అసలు రోజు సాయంత్రం పూట ఆయన స్పీచ్ ఉంటది.
మంతెన సత్యనారాయణ ఇక్కడే ఉంటారు.
ఆ, సత్యనారాయణ గారు ఇక్కడే ఉంటారు, ఇక్కడే ఉంటారు, రోజు ఇక్కడే ఉంటారు. ఆయన అంత ఆశ్రమం చూసుకుంటూ ఉంటారు మొత్తం. నాకు షుగర్, బీపీ కంట్రోల్ అయిపోయినాయండి నాకు. ఆ, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఉం.
లోపల నారాయణ గారి ఆశ్రమం లోపల ఎలా ఉంది?
చాలా నీట్గా ఉంటుందండి. అందరూ బాగా కేర్ తీసుకుంటారు. వా వాష్రూమ్స్ ఏంటి అన్ని రూమ్లు అన్ని బాగుంటాయి.
Time to time
అన్ని తినాలా, అన్ని తినొచ్చు, అన్ని తినొచ్చు.
unlimited fruits. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ఆరోగ్యం చాలా బాగా అయింది.
చాలా బాగుంది. ఆయన బీపీ అది తగ్గింది. నాకు కాళ్ళు అరిగినాయి, పర్వాలేదు, బాగానే ఉంది, తగ్గింది.
ఆ,
పొద్దున్నే ఫోర్ థర్టీకి లేచిపోవాలి. అవి వాళ్ళకి చెప్తాము, వాళ్ళు మనకి ఏం చేస్తే తగ్గుద్దో అవి చెప్తారు. అలాగే చేసా, అలాగే తగ్గింది మాకు బాగా తగ్గినాయండి.
చాలా బాగా చెప్పారండి.
ఆయన షుగర్ కూడా, వారికి షుగర్ తగ్గింది, బీపీ కూడా తగ్గిపోయింది, ట్యాబ్లెట్లు కూడా తగ్గించారు.
Thank you.
Friends విన్నారు కదండి, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్న సాధకుల వారి మాటల్లోనే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అయితే మాతో చెప్పారు. ఇక్కడ కొంచెం రిలీఫ్ అవ్వాలనుకున్న వాళ్ళు చక్కగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో, టెన్షన్స్తో, చికాకులతో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవుతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఆశ్రమంలో జాయిన్ అయితే నేచర్ క్యూర్ పద్ధతి ద్వారా మన మైండ్ అయితే చాలా రిలీఫ్ అయిపోయిద్దండి. చాలా బాగుంది ఇక్కడ ఆశ్రమం కూడా. హనీ కూడా చాలా మంచి హనీ దొరికిద్దంటండి, నేను విన్నాను. అందుకని హనీ తీసుకుందామని వచ్చి ఇంకా ఆశ్రమం టూర్ అయితే చేస్తున్నాను. కాకపోతే మొత్తం టూర్ అయితే పర్మిషన్ లేదు, కొంచెం వరకు రిసెప్షన్ వరకు అయితేనే తీశాను. కానీ తీసినంత వరకు మాత్రం చాలా హైజీనిక్ గా చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. పిన్ డ్రాప్ సైలెంట్ అండి, ఇంత అసలు గొడవ కూడా లేదు. నిశ్శబ్దం, చాలా నిశ్శబ్దం పాటించాలి ఇక్కడ. చాలా ప్రశాంతంగా ఉంది. ఎటు చూసినా ఈ చెట్లతో మనసు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. చాలా సేపు ఆ, నేను ఆ చైర్స్ ఉన్న బాల్కనీలో అయితే కూర్చున్నాను. ఆ ఉయ్యాల దగ్గర చాలా టైం స్పెండ్ చేశాను. ఇంకా ఉయ్యాల దొరికిందంటే ఇంకా మా ఆడవాళ్ళకు ఉయ్యాల ఊగాల్సిందే కదా. కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యానండి. ఇంకా ఈ షాంపూ చెట్లు చూసారా, నేను మ్, యూట్యూబ్ షార్ట్స్ లో చూశానండి షాంపూ చెట్లు అంటారంట అని. నేను ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం రియల్ గా చూడడం మంతెన గారి ఆశ్రమంలో. చాలా బాగున్నాయి. కానీ వీటిని మనం పట్టుకోకూడదు, పర్మిషన్ లేదు ఇంకా అటువైపు వెళ్ళడానికి. ఇంకా దూరం నుంచే చూపిస్తున్నాను. ఇంతసేపటికి వచ్చి చాలా టైం అవుతుందా, మా వారు వెళ్దామని ఆ మాట అనలేదండి. ఒక నేను కూర్చుంటా అక్కడ, నీ ఇష్టం వచ్చినంతసేపు వీడియో తీసుకుని రా అన్నారు. మైండ్ అంతా రిలీఫ్ అయిపోయింది. మా వారికి కూడా ఇక్కడ వాతావరణం చూస్తుంటే అసలు రావాలని అనిపించలేదు. ఇంకా ఆశ్రమంలో హనీతో పాటు ఆర్గానిక్ గా పండించిన సరుకులు కూడా దొరుకుతున్నాయండి. కందిపప్పు, ఆ ఇంకా పసుపు పొడి, కారం పొడి, లవంగాలు, ఇలాచి, ఇలా ఆర్గానిక్ గా పండించిన ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. వెళ్ళి చూసొచ్చాం, కాకపోతే వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదు. ఇదేనండి మన మంతెన సత్యనారాయణ గారి ప్రకృతి వైద్యాలయం టూరు. ఇదేనండి మన విజయవాడలో కృష్ణా నది ఒడ్డు పక్కన ఉన్న మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమము. ఫ్రెండ్స్, ఇదేనండి ఈ రోజు వ్లాగ్. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. Video కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరి సపోర్టు, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి నా ఛానల్లో వస్తూ ఉంటాయండి. మీ అందరి సపోర్టే నాకు చాలా పెద్ద బూస్టింగ్ అండి. వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.